హాయ్ ఫ్రెండ్స్, మన బ్రెయిన్ని షార్ప్గా ఉంచుకోవడానికి daily puzzles సూపర్గా యూజ్ అవుతాయి. ఇవాళ మనం ఒక labels పజిల్ని సాల్వ్ చేద్దాం. ఇది ఈజీగా అర్థమవుతుంది, బట్ ట్విస్ట్ మాత్రం చక్కగా ఉంటుంది. Ready? Let's go. Puzzle ఏమిటంటే, మీ దగ్గర మూడు పెట్టెలు ఉన్నాయి. apple అని లేబుల్ పెట్టారు, Orange అని లేబుల్ పెట్టారు, Mixed అంటే రెండు ఫలాలు కలిసినవి అని లేబుల్ పెట్టారు. కానీ ఆ షాక్ ఏమిటంటే మూడు labels అన్నీ తప్పు. అంటే apple పెట్టిన పెట్టెలో యాపిల్స్ ఉండవు, Orange పెట్టిన దాంట్లో Orange ఉండవు, Mixed పెట్టిన దాంట్లో మిక్స్ ఉండదు. మీకు ఒక్కసారి మాత్రమే ఛాన్స్. ఏ పెట్టె నుంచైనా ఒకే ఒక్క ఫలాన్ని తీసి చూడాలి. ఆ ఒక్క ఫ్రూట్ని చూసి అన్ని మూడు పెట్టెలను సరైన labels ఎలా వేస్తారు? ఇది సింపుల్గా అనిపించిన ట్విస్ట్ ఉంది. మీరైతే ఫస్ట్ ఏ పెట్టె ఫ్రూట్ తీస్తారు? కామెంట్లో చెప్పండి. ఇప్పుడు స్టెప్ బై స్టెప్గా చూద్దాము. ఇంపార్టెంట్ రూల్ ఏమిటంటే మూడు labels అన్నీ తప్పు. అంటే Mixed అని ఉన్న పెట్టె నిజంగా Mixed కాదు. అది ఎయిదర్ ఓన్లీ apple లేదా ఓన్లీ Orange ఉంటుంది. ఇది మనకు strongest clue. Step number one, mixed అని లేబుల్ ఉన్న పెట్టె నుంచి ఒక ఫ్రూట్ తీసుకోండి. మీరు తీసింది apple అయితే ఆ పెట్టె నిజంగా ఓన్లీ యాపిల్స్ పెట్టె. మీరు తీసింది Orange అయితే ఆ పెట్టె నిజంగా ఓన్లీ ఆరెంజెస్ పెట్టె. ఎందుకంటే Mixed label తప్పు కాబట్టి అక్కడ మిక్స్ ఉండదు, అంటే Mixed ఫ్రూట్స్ ఉండదు, ఓన్లీ వన్ టైప్ ఉంటుంది. స్టెప్ నెంబర్ టూ, అజ్యూమ్ మీరు Mixed పెట్టె నుంచి apple తీసుకున్నారని అనుకుందాం. అప్పుడు Mixed పెట్టెకు నిజమైన లేబుల్ యాపిలే అవుతుంది. స్టెప్ నెంబర్ త్రీ, ఇప్పుడు మిగతా రెండు పెట్టెల్లో labels apple మరియు ఆరెంజ్గా ఉన్నాయి, కానీ రెండు తప్పే. ఇప్పటికే apple పెట్టె ఫిక్స్ అయ్యింది కాబట్టి apple అని ఉన్న లేబుల్ మిగిలిన పెట్టెలో నిజంగా apple ఉండదు. అలాగే Orange అని ఉన్న లేబుల్ కూడా తప్పు కాబట్టి అది Orange కాదు. మిగిలిన రెండింటిని లాజిక్తో పూర్తి చేయాలి. Orange అని ఉన్న పెట్టెలో apple ఉండదు, ఇప్పటికే apple పెట్టె ఫిక్స్ అయ్యింది. Orange కూడా ఉండదు, లేబుల్ తప్పు కాబట్టి కాబట్టి అది Mixed అవుతుంది. చివరి పెట్టెలో ఆటోమేటిక్గా Orange అవుతుంది. సేమ్ లాజిక్ వర్క్ అవుతుంది మీరు మొదట Orange తీసుకున్నా.
ఒక్క మాటలో షార్ట్ వర్షన్గా చెప్పాలి అంటే, Mixed పెట్టె నుంచి ఒక fruit తీసుకోండి. అది ఏదైతే ఆ పెట్టెకి అదే నిజమైన లేబుల్. అక్కడి నుంచి మిగతా రెండు పెట్టెలకి తప్పుల్ని తిప్పిపెట్టి Mixed అండ్ మిగతా సింగిల్ ఫ్రూట్గా ఫిక్స్ చేయండి. ఈ పజిల్ బ్యూటీ ఏమిటంటే, మనం తప్పు లేబుల్స్ని అడ్వాంటేజ్గా యూజ్ చేస్తున్నాం. పీపుల్స్ జనరల్లీ apple పెట్టె నుంచి తీసి చెక్ చేయాలని అనుకుంటారు, కానీ అది వీకెస్ట్ మూవ్. Because fixed పెట్టె ఎప్పుడు తప్పు కాబట్టి అక్కడి నుంచే స్ట్రాంగెస్ట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. టేక్ అవే: డైరెక్ట్ క్లూ నమ్మకండి, అది తప్పు అని ఆల్రెడీ చెప్పారు. ఇన్ఫర్మేషన్ గెయిన్ ఎక్కువగా దొరికే మూవ్ ఎంచుకోండి. అంటే ఫిక్స్డ్ పెట్టె నుంచి శాంపిల్ తీసుకోవడం, ఒక్క అబ్జర్వేషన్తో మొత్తం సిస్టమ్ను సరిచేయడం. ఇదే స్మార్ట్ రీజనింగ్. ఇవాల్టి wrong labels puzzle answer ఇదే. ముందు మీరు ఏ పెట్టె నుంచి తీస్తారని అనుకున్నారో కామెంట్లో చెప్పండి. ఇలాంటి daily logical puzzles, shocking twisted, easy explanation కోసం channel subscribe చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో ఫ్రెష్ పజిల్తో కలుద్దాం. Thank you for watching.